మన ప్రియుడును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అనుదినం దేవుని సన్నిధిలో ఎదగడం, వాక్యములోను ప్రార్థనలోను మన జీవితాన్ని సరిచేసుకుంటూ రావడం ఎంతైనా అది మనకు మేలుదాయకమైనటువంటి అలవాటు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు సమయం తక్కువగా ఉన్నదని మనము గుర్తెరిగి మనకున్నటువంటి ప్రతి పరిస్థితులను ఎలాగైతే చక్కబరుచుకోవడానికి ముందడుగేస్తామో అలాగే మన జీవితంలో కూడా కలుగుతున్నటువంటి శోధనలను గుర్తెరిగి, కలుగుతున్నటువంటి శ్రమలను గుర్తెరిగి, ఇదిగో దేవునికి మనము అతి సమీపముగా బతకాలి, అతి సమీపముగా మనము ఆయనతో అంటుకట్టబడి జీవించాలి అన్న ఆలోచన మనకు కలగనివ్వకుండా దురాత్మ సమూహాలు పని చేస్తున్నప్పుడు మనం ఎక్కువగా వాటికంటే ఎక్కువగా ప్రార్థనలోను పని చేయాలన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు ఏవైతే ప్రార్థన విన్నపములు మాకు తెలియపరిచారో వాటన్ని నిమిత్త వాటన్నిటి నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. ప్రభు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించులాగున దేవుని సన్నిధిలో మేము కనిపెట్టుకుని ఉంటున్నాం. దేవుడు అత్యధికమైన మేలుతో మిమ్మల్ని ఆశీర్వదించి నడిపించాలన్నదే మా ప్రార్థన. మీరు అనుదినం దేవునిలో ఎదిగే కొద్దీ మీరు అతి దగ్గరగా ఆయనకి బ్రతుకుచు ఆయనలో గొప్పవారుగా మారాలన్నదే మా ప్రార్థన. మీరు దేవునికి మాత్రమే రుణస్థులుగా ఉండాలి. ఏ మనుషుడిని కూడా మీరు దేవునిలా భావించి ముందుకు కొనసాగిపోకూడదనే ఈ క్రీస్తు పరిచర్య యొక్క మొదటి లక్షణం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దిన వాక్య ధ్యానంలో గనుక మనకు వచ్చినట్లయితే యోహాను రాసిన సువార్త ఐదవ అధ్యాయంలో ఇలా లిఖింపబడి ఉంది. అక్కడ యేసు ప్రభు వారు యెరూషలేముకు వెళుతారు. ఎందుకు అని అంటే యూదుల పండుగ ఒకటి వస్తుంది, యెరూషలేముకు వెళుతారు. అక్కడ హెబ్రీ భాషలో యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతస్తా అనబడిన ఒక కోనేరు ఉంటుంది. నేను చదువుతున్నాను ఐదవ అధ్యాయము, యోహాను రాసిన సువార్త ఐదవ అధ్యాయము. మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే మీరు కూడా తీసి చూడవలసిందిగా ప్రభు నామం పేరట నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను.
ఆ తర్వాత యూదుల పండుగ ఒకటి వచ్చిన గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడికి ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనుక ఆ మంటపములలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉండిరి. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. యేసు వాడు పడి ఉండుట చూచి వాడెప్పటికీ ఒక కాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చునంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకి ఉత్తరమిచ్చెను. యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పేరు పరుపెత్తుకొని నడిచెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ బాగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉన్నాడు. ఎక్కడ బెతస్తా అను కోనేరు దగ్గర అక్కడ ఐదు మంటపాలు కలవు. ఐదు మంటపాలు దగ్గరలో ఈ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి ఇదిగో ఒక మనుషుడున్నాడు, వ్యాధి గల ఒక మనుషుడున్నాడు. యేసు ఏం చేస్తున్నాడు అని అంటే, యేసు ప్రభువారు వాడు పడి ఉంటుట చూచాడు, వాడిని గమనించాడు. ఇదిగో ఆయా సమయాలకు దేవదూత వచ్చి ఆ కోనేరులో, బెతెస్దాను కోనేరులో నీళ్లు కదిలించినప్పుడు ముందుగా ఎవడైతే దిగునో వాడు ఎట్టి రోగములు కలిగిన వాడైనను స్వస్థత నొందని బైబిల్లో లిఖింపబడి ఉంది. కానీ ఆ దినాన అతనికి ఉన్నటువంటి అనారోగ్య స్వస్థ అస్వస్థతలను బట్టి, అతనికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అతను అతడు వచ్చునంతలో, కోనేరుకి దగ్గరకు వచ్చునంతలో మరి ఒకడు అందట్లో దుమికి ఇదిగో స్వస్థత నొందుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించుకున్నట్లయితే యేసు ప్రభు వారు అద్భుత కార్యాన్ని, సూచక క్రియని, మహత్కార్యాన్ని ఎలా జరిగించాడో చూడండి. మనకందరికీ ఒక ఉదాహరణ రావచ్చు, ఒక ఆలోచన రావచ్చు. ఎందుకు యేసు ప్రభు వారు వాడిని తీసుకొచ్చి కోనేరులో వదలొచ్చు కదా, ఆల్రెడీ దేవదూతలు వచ్చి నీళ్లు కదిలిస్తున్నప్పుడు స్వస్థత నొందుతున్నారు కదా, ఎందుకు దేవుడు స్వస్థపరిచాడు అక్కడనంటే మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మనకున్నటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి స్థితిగతులను బట్టి కూడా మనం అనేక సందర్భాల్లో అనేక ప్రయత్నాలు చేస్తుంటాం, అనేక సందర్భాల్లో అనేక ఐడియాలు వేస్తుంటాం. ఇదిగో ఒక మనిషి దగ్గర మనకు సహాయం దొరకకపోతే ఇంకొక మనిషి దగ్గరికి వెళ్తాం. ఒక హాస్పిటల్లో మనకు ఆరోగ్యం తగ్గ ఆరోగ్యము కుదుట పడకపోతే ఇదిగో ఇంకొక హాస్పిటల్కి మనం వెళ్తాం. మనకున్నటువంటి అనారోగ్య పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి సమస్యలను బట్టి మనము నానా రకాలుగా మార్గాలు వెతుకుతుంటాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించండి, ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వాడు అదే స్థితిలో పడి ఉన్నాడు.
దూత వచ్చి నీళ్లు కదిలించే సమయంలో తనని తీసుకుని వచ్చి ఆ కోనేరులో దింపడానికి తనకు సహాయము లేదని యేసు ప్రభు వారితో అతను వ్యక్తపరుస్తుంటున్నాడు. ఈ దినాన నీ సమస్య ఏదైతే ఉందో యేసు ప్రభు వారు కూడా నిన్ను అలే అలానే అడుగుతున్నాడు. ఓవేళ నువ్వు ముప్పై ఎనిమిది ఏండ్ల నుంచి కాకుండా ఓ పది సంవత్సరముల నుంచో, ఐదు సంవత్సరముల నుంచో, లేకపోతే ఒక ఆరు సంవత్సరముల నుంచో నానా రకమైనటువంటి అనారోగ్య పరిస్థితుల వల్లనో, బాధల వల్లనో, ఇరుకుల వలనో, ఇబ్బందుల వలనో నలిగిపోతూ అనేక రకమైనటువంటి ఆలోచనలు, ఐడియాలు వేసుకుంటూ అనేక రకమైన మార్గాలను వెతికి విసిగిపోయి ఇక నా జీవితంలో ఎటువంటి సంతోషాన్ని నేను చూడలేను అని గనక నువ్వు అనుకుంటున్నట్లయితే ఈ దినాన ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు స్వస్థపరచ నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని దేవుడు నిన్ను అడుగుతున్నాడు. ఆ రోగము కలిగిన వాడిని అడిగినట్లుగా దేవుడు నిన్ను ఈ దినాన ప్రశ్న వేస్తున్నాడు. నువ్వు స్వస్థపడగోరుచున్నావా? అది ఏ రకమైన స్వస్థత? నీ శరీరానికి కలిగిన ఉన్నటువంటి అనారోగ్య పరిస్థితులను బట్టైనా కానివ్వండి, నీ ఆత్మీయ స్థితిని బట్టైనా కానివ్వండి, నలిగిపోయిన నీ బ్రతుకును బట్టైనా కానివ్వండి, ఇదిగో విరిగిపోయిన నీ మనస్సును బట్టైనా కానివ్వండి, చదరిపోయిన నీ కుటుంబ జీవితం, అతలాకుతలమైపోయినటువంటి నీ పరిస్థితులు, ఎటువంటి తారుమారు లేని ప్ర జీవితము, ఏం చేస్తున్నావో, ఎందుకు చేస్తున్నావో, ఎందుకు బ్రతుకుతున్నావో కూడా తెలియని అయోమయ స్థితిలో నువ్వు ఉన్నట్లయితే అనేక రకమైనటువంటి పరిస్థితులకి యేసు ప్రభువారు స్వస్థతను అనుగ్రహించాలి, స్వస్థతను ఇవ్వాలి అని ఈ దినాన్ని నిన్ను అడుగుచున్నాడు. నువ్వు స్వస్థపడగోరుచున్నావా? నీ గాయాన్ని మాన్పి దానిని ఇదిగో నివృత్తి చేసి నీ జీవితంలో సంతోషము ఇచ్చే దేవుని వైపు ఈ దినాన నువ్వు చూగ చూడగలిగితే, ఆయన మాటను అంగీకరించగలిగితే, ముప్పది ఎనిమిది ఏండ్ల నుంచి బాధపడుతున్న వాని అనారోగ్య రోగములైతే ఏవైతే ఉన్నాయో క్షణంలో మాయమైపోయాయి. యేసు ప్రభు వారు లేచి నీ పరుపెత్తుకొని నడువు అని చెప్పంగానే వాడు దిక్కున లేచి నిల్చొని నడిచాడు. అటువంటి ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుణ్ణి నేను ప్రకటిస్తున్నాను, నువ్వు సేవించి ఆరాధిస్తున్నావు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఇది నాన్న ఏ పరిస్థితుల్లో ఈ వాక్యం నువ్వు వింటున్నావో నాకైతే తెలియదు, కానీ ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నువ్వు స్వస్థపడ స్వస్థపడగోరుచున్నావా? నీకు స్వస్థత కావాలా? నీకు ఏ రకమైనటువంటి పరిస్థితి అయినా సరే ఈ దినాన దేవునికి నువ్వు లోబడగలిగితే, దేవుడు ఈ వాగ్దానాన్ని నీకు అందిస్తున్నప్పుడు దీన్ని నువ్వు స్వీకరించగలిగితే, నీవు ఎచ్చోటున ఉండి ఈ వాక్యం వింటున్నాను, నీ కుటుంబ జీవితం మారబోతుంది, నీ పరిస్థితులు మారబోతున్నాయి, నవ్విన నోళ్ళన్నీ మూసుకోబోతున్నాయి. నీకున్నటువంటి అస్ అస్వస్థతను బట్టి, గర్భఫలము లేకుండా ప్ర నువ్వు నలుగుతున్న రీతిని బట్టి, మనుషులు అంటున్నటువంటి నానా లేనిపోని మాటలకు నీ హృదయం బద్దలైన రీతిని బట్టి ఈ దిన దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఆయన నిన్ను ముట్టబోతున్నాడు. నీ జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఈ దినాన్ని నుంచి మొదలు కాబోతున్నాయి. అది ఎప్పుడంటే నీవు వాక్యాన్ని స్వా సాత్వికముతో అంగీకరించినప్పుడు, దేవుని మీద కంప్లీట్గా ఆధారపడినప్పుడు, దేవుణ్ణి హత్తుకున్నప్పుడు దేవుని జీవితంలో ఆశ్చర్యకార్యాలను చేయడం ప్రారంభిస్తాడు. మరి ఇది నా అనుకున్నటువంటి ప్రతికూల పరిస్థితులు బట్టి నలిగిపోతున్నట్లయితే, ఇదిగో నీకున్నటువంటి స్థితిగతులను బట్టి అయోమయ స్థితిలో నువ్వు ఉన్నట్లయితే నీకు ఒక శుభవార్త, దేవుడు నిన్ను స్వస్థపరచాలని నిలుచుని ఉన్నాడు. అప్పటికే వాడు ఆ స్థితిలో ఎక్కువ సంవత్సరములు ఉన్నాడని యేసు ప్రభు గ్రహించాడు. ఇప్పటికీ నీ హృదయం బాగా నలిగిపోయిందని యేసు ప్రభు గ్రహించి ఈ దినాన్ని ఈ ప్రశ్న నిన్ను అడుగుతున్నాడు, నీకు స్వస్థత కావాలా? నీ శరీరానికి స్వస్థతనా, నీ ఆత్మీయ జీవితానికి స్వస్థతనా, నీకున్నటువంటి పరిస్థితుల నుంచి విడుదలనా? అది ఏ రకమైన పరిస్థితి అయినా సరే యేసు ప్రభు వారు ఒక్క వాక్కుని రిలీజ్ చేశాడనంటే నీ జీవితం మార్చబడబోతుంది. మరి అంగీకరిస్తావా ఇది నా ఆయన వాక్యాన్ని? ఆయన ఇస్తున్న వాగ్దానాన్ని స్వీకరిస్తున్నావా? ఒకవేళ నువ్వు స్వీకరిస్తున్నట్లయితే నీ జీవితం మారబోతుంది. నేను నీకోసం ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, గడిచిన రాత్రంతా మమ్మల్ని నీ చల్లని రెక్కల నీలో దాచి కాచి కాపాడి సజీవుల లెక్క నిలబెట్టిన రీతిని బట్టి నీకు వందనాలు తండ్రి. ఇది నాన్న ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఆయా దేశాల నుండి, ఆయా ప్రాంతాల నుండి, ఆయా సమయాలకి ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డల జీవితంలో అద్భుత కార్యాలని, ఆశ్చర్యక్రియలను జరిగించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కలిగినటువంటి సకల విధములైన పరిస్థితుల నుంచి స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ముఖ్యంగా ప్రభా, ఎంతమంది అయితే అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్నారో, అది జ్వరమైనను, తలనొప్పి అయినను ప్రభానైనా, ఇదిగో బీపీ అయినను, షుగర్ అయినను ప్రభానైనా, క్యాన్సర్ అయినను, టీబీ అయినను ప్రభాన, ఆర్థరైటిస్, స్పాండిలైటిస్, రుమటాలజీ ప్రభానైనా, ఇదిగో spine problem, kidney problem, heart problem, lungs problem ప్రభానైనా, veins problem, migraine headache ప్రభానైనా, ఇదిగో పీసీఓడి ప్రాబ్లమ్స్ ప్రభా, ఎటువంటి సమస్యలు ఉన్నను ప్రభా బిడ్డలకి ఇప్పుడే పరిపూర్ణ స్వస్థత కలుగునుగాక. ఎన్ని సంవత్సరముల నుంచి ఆ రోగాలతో బాధపడుతూ సతమతమవుతున్నారో మాకైతే తెలియదు, కానీ పరిశుద్ధ ఆత్మదేవాని గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరిచి ఆ బిడ్డలని నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డల జీవితంలో అద్భుత కార్యాలు చేయండి. గర్భఫలాలు లేక ఎంతమంది అయితే బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, బిడ్డలకి ప్రవరణ గర్భాల్ని మూసి ఉన్నటువంటి దురాత్మ సమూహాలు యేసు నామములో కాలిపోవునుగాక.
పరిశుద్ధ ఆత్మదేవ, ఆ బిడ్డల గర్భాన్ని ఇప్పుడే నువ్వు ముట్టమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. ఆ గర్భాన్ని మూసి, ఆ పిండాన్ని మూసిన దురాత్మలు యేసు నామములో రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను బయటికి. పరిశుద్ధ ఆత్మదేవ, మరుసటి ఏట బిడ్డలకి ప్రభానైనా ఇదిగో మంచి ప్రభానైనా ఇదిగో ప్రభానైనా గర్భఫలాన్ని అనుగ్రహించి చక్కటి బిడ్డలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా ఎంతమంది అయితే దురవ్యసనాలకు ప్రభావన పాల్పడిపోయి ప్రభానైనా తాగుడు ప్రభానైనా, ధూమపానము ప్రభానైనా, ఇదిగో ప్రభాన గుట్కాల ద్వారా ప్రభానైనా, జూదం ద్వారా ప్రభానైనా, ఇదిగో అనేక రకమైనటువంటి ప్రవణన ఇదిగో ఈ వ్యసనాల ద్వారా ప్రభావం చిక్కబడి కుటుంబాన్ని వేధిస్తున్న పురుషులు ఎంతమంది అయితే ఉన్నారో, బిడ్డలు ఎంతమంది అయితే, యవనస్తులు ఎంతమంది అయితే ఉన్నారో, యేసు నామంలో ప్రభాన ఆ బిడ్డలు మారు మనసు పొందినట్లుగా ఆ బిడ్డల హృదయాన్ని తెరవమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రవణ మాంత్రిక చే ప్రవణ తాంత్రిక చేతబడి శక్తుల వల్ల ప్రవణ ఎంతమంది అయితే బాధపడుతుంటున్నారో యేసు నామములో అయ్యా నాయన నీ బిడ్డల మీద పనిచేస్తున్నటువంటి దురాత్మ సమూహాలు కాలిపోవును గాక. ఏ కుటుంబాల్లో అయితే ప్రవణ దురాత్మలు చొచ్చి ప్రవరణ బిడ్డల జీవితాలను నాశనం చేస్తున్నాయో అవన్నీ కాలిపోవును గాక ఇప్పుడు యేసు నామములో. ఈ పరిపూర్ణ స్వస్థతని, ఈ పరిపూర్ణ సమాధానాన్ని బిడ్డల కుటుంబంలో ఉంచమని ప్రార్థిస్తుంటున్నాం. ఉద్యోగాలు లేని బిడ్డలకు మంచి ఉద్యోగాలను అనుగ్రహించి ఉన్నత స్థాయిలో నిలబెట్టమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. వివాహాలు కాని బిడ్డలకి ప్రభానైనా ఇదిగో ఈ సంవత్సరంలో మంచి ప్రభానైనా సూటబుల్ మ్యాచెస్ వచ్చి ఘనంగా వివాహాలు జరుగునాగున బిడ్డల జీవితాలను ఆయత్తపరచండి. వివాహాలు జరగనివ్వకుండా బిడ్డల జీవితాలను ఆటంకపరుస్తున్న దురాత్మలు యేసు నామములో కాలిపోవును గాక. నీ సహాయాన్ని అనుగ్రహించండి. కుటుంబాల మధ్య సమాధానం లేక భేదాభిప్రాయాలతో ఎంతమంది భార్యాభర్తలు విడిపోయి ప్రభాన కోర్టు కేసుల వల్ల అనేక రకమైన సందర్భాల్లో అయానైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆయా వారి కుటుంబం కట్టబడినట్లుగా యేసు నామముల మధ్యలో ప్రవాణన ఇదిగో వారి కుటుంబాలని ప్రవాణన ఇదిగో ప్రవాణన ఒక ఆపదకు గురి చేసినటువంటి దురాత్మలు కాలిపోవను కాక యేసు నామములో నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఎంతమంది అయితే ప్రభానైనా విదేశాలకు వెళ్ళాలని ప్రభానైనా వీసా ప్రయత్నంలో ఉండి ఉంటారు, ఆ బిడ్డలకి ప్రభానని సహాయాన్ని అనుగ్రహించండి. మెడికల్ టెస్టుల్లో కానీ ప్రభానైనా ఆర్థిక సహాయంలో కానీ ప్రయాణ మార్గంలో కానీ ఆటంకాలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగిస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసు నామంలో కాలిపోవును గాక. ఆ బిడ్డలకి సురక్షితమైన ప్రయాణాన్ని, సురక్షితమైన ప్రభానైనా ఇదిగో ప్రభాన సహకారాన్ని నీవు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా ఎంతమంది అయితే మా ప్రియ బిడ్డల ప్రభానైనా ఈ అనుదిన వాగ్దానాన్ని విదేశాల నుంచి వింటుంటున్నారో ఆ బిడ్డల కుటుంబాలను కూడా దర్శించి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అప్పుల బాధలు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాలని ప్రభావాన్ని నీవే ఆదుకొని లేవనెత్తండి. అయ్యా ప్రభావాన్ని ఎంతమంది తండ్రులను కోల్పోయి, తల్లులను కోల్పోయి, భార్యలను కోల్పోయి, భర్తలను కోల్పోయి ప్రభావాన్ని ఇదిగో ప్రభావాన్ని ఒక రకమైనటువంటి వేదనకరమైన స్థితిలో ఉన్నారు. ఆ బిడ్డల కుటుంబాలను దర్శించి కాపాడి నడిపించి ఆయత్తపరిచి దీవించమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దిన దేవులతో నింపి నడిపించి నీ స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రయాణ మార్గంలో వెళ్తున్న బిడ్డలకి ప్రయాణ సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచి ఉన్నటువంటి దురాత్మ చీకటి సమూహాలు లయపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డకి ఈ రోజు ప్రభావ ఈ దినాన ప్రభావ ఏ బిడ్డ హృదయం బద్దలు కాకుండా, ఏ బిడ్డల ప్రభావ ఎవరి మాటల వలనైనా ఎవరి ప్రభావ ప్రవక్తన వలనైనా ప్రభావ ఇబ్బంది పడకుండా ఆ బిడ్డల హృదయాల్ని, ఆ బిడ్డల మనస్ మనస్సులను ప్రభావాన్ని నీవు సంరక్షించి కాపాడి నడిపించమని ఈ క్రీస్తు పరిచర్య యూట్యూబ్ ఛానల్ కోసం, మా కోసం, మా సేవ కోసం ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో, ఎంతమంది అయితే ప్రభావ అనుదిన ప్రార్థనలు ఎత్తిపెట్టుకుని ఉంటున్నారో అటువంటి వారిని ఆశీర్వదించి అనుదిన వాగ్దానాన్ని విని అనేక మందికి షేర్ చేస్తున్న బిడ్డల కుటుంబాలు కూడా ఆశీర్వదించి బలపరిచి దీవించమని స్తుతి ఘనత మహిమ ప్రభావం నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.